ఇతరులతో మనం ఎంతవరకు సంభాషించాలి? మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇతరులతో మనం ఎంతవరకు సంభాషించాలి? ఈ ప్రశ్నకు కూడా వీడియో ముఖంగా ఒక మూడు నిమిషాల లోపల ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నానండి. ఎటువంటి ఇతరులతో అన్నది ఒక ఒక క్వశ్చన్. ఎందుకంటే మనము దారిని పోయిన ప్రతి ఒక్కరితోనూ సంభాషించలేం కాబట్టి ఎటువంటి ఇతరులతో, అలాగే ఆ అది మన మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది, అలాగే మన సందర్భాన్ని అనుసారంగా కూడా ఉంటుంది. కానీ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి, ఒక భాషణ కన్నా, అంటే ఒక స్పీచ్ కన్నా ఒక సంభాషణ అంటే ఒక కన్వర్జేషన్ చాలా మంచి పనితనాన్ని చూపించగలదు. ఎందుకంటే భాషణ అంటే ఏదో నా ఊకదంపుడుగా నాకు తోచింది చెప్పడం, ఆ అంటే ఇక్కడ నేను అందుకోసం మూడు నిమిషాల లోపల చెప్ప చెప్ప చెప్పబోతున్నాను. మీరే ఆలోచించండి, ఒక భాషణ ఆ ఎక్కువ పనితనాన్ని కలిగి ఉంటుందా, ఒక సంభాషణ ఎక్కువ పనితనాన్ని కలిగి ఉంటుందా అంటే సంభాషణ అని చెప్పాలి. ఎందుకంటే అందులో మనం ఎదుటి వారి అభిరుచి మనస్థితికి అనుగుణంగా ఇంటరాక్ట్ చేసే అవకాశము ఆ అది సంభాషణ వల్లనే సాధ్యమవుతుంది. అలా అని సంభాషణ అన్నది ఆ అవతల వాళ్ళ మనస్థితి అనుగుణంగా కూడా చూడాలి. ఎందుకంటే ఆ అవతల వాళ్ళు చాలా బిజీగా ఉన్నప్పుడు మీరు మీరు బేసిక్గా సంభాషిస్తుంటే ఇతనికి ఏం కావాలో అని చెప్పి ఆ బేసిక్గా దాన్ని పక్కన పట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం కదా, ఇవాళ రేపు మన సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి పాంప్లెట్లు ఇచ్చే వాళ్ళు తగులుతారు. వాళ్ళు కనీసం పాంప్లెట్ మనకు ఒకటి హ్యాండ్ ఓవర్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ ఆ టైంలో మనం ఆ పాంప్లెట్ తీసుకుంటామా? తీసుకోం కదా. అది కూడా ఒక సంభాషణ లాంటిదే. వాళ్ళు వాళ్ళు చెప్పదలుచుకున్నది, వాళ్ళు ఆ వస్తువు లేదా ఆ విషయం గురించి చెప్పదలుచుకున్నది ఏదో ఆ కరపత్రం పాంప్లెట్ ద్వారా ఇద్దాం అనుకుంటున్నారు, కానీ ఆ టైంలో మీరు ఎటువంటి మనస్థితి కలిగి కలిగి ఉంటారు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి. బేసిక్గా అందుకోసమే ఆ ముందుగా మనం సంభాషించాలి అంటే అవతల వాళ్ళకి కూడా మనతో సంభాషణ చేస్తే వారికి కూడా ఉపయోగం అన్న ఒక స్థితి కలిగినప్పుడే సంభాషణ చేయాలండి. దానికోసమే మనం వర్క్ చేసుకోవాలి. ఎందుకంటే అలాంటి స్థితి మనకి లేనప్పుడు మనం ఎంత సంభాష సంభాషిద్దామన్నా ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఒక ఉదాహరణ ఇస్తాను. టెలిఫోన్ కాల్స్ చేసేవాళ్ళు ఉంటారు, అవుట్ బౌండ్ కాల్స్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు సంభాషిద్దాం అనుకున్నా అవతల వాళ్ళు వాళ్ళని సంభాషించనివ్వరు. ఎందుకు? అది వాళ్ళు చేస్తున్న పనికి అంతాయ అంతరాయం కనుక. అందుకోసమే ఎవరితో ఎవరితో ఎంత ఎంతవరకు సంభాషించాలి అన్న క్వశ్చన్లో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే అది పరిస్థితికి అనుగుణంగా, అవతల పరిస్థితి అవతల మనిషి యొక్క మనస్థితికి అనుగుణంగా మనం సంభాషించగలిగే కుశలతని పెంచుకోవాలి. ఒకవేళ మీరు ఆ, వ్యక్తులని ప్రభావితం చేద్దాము లేదా చేయ చేయ చేయాల్సిన అవసరం ఉన్న సిచ్యుయేషన్లో ఉంటే ఇది ఇది తప్పనిసరి మీకు. ఎందుకంటే మీరు ఎంత సంభాషిద్దాం అనుకున్నా మిమ్మల్ని జనులు సంభాషించనివ్వరు. ఇప్పుడు నేను ఆ, మూడు నిమిషాలు మూడు నిమిషాలు కూడా ఎవరైనా చూస్తారో లేదో కూడా ఈ వీడియో తెలియదు, కానీ నేను మూడు నిమిషాలు లిమిట్ పెట్టుకుని ఎందుకు మాట్లాడుతున్నాను? ఆ, నేను ఒక సంభాషణ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ, కానీ అది ఒక ఒక పరిమితంగా మాట్లాడితే అవతల వాళ్ళ మనస్థితికి అనుగుణంగా, ఆ, అంటే ఎవరి మనస్థితి ఎలా ఉంటుందో తెలియదు నాకు, కానీ అవతల వాళ్ళు దాన్ని దీంట్లో నుంచి ఒక ముక్క గ్రహించాలన్నా అది కొంచెం పరిమితంగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్న చిన్న కన్వర్జేషన్ అండి. అమ్మ భాషలో ఒక అనుసంధానకర్త ప్రస్తుతానికి రోజుకి ఒకే ఒక్క కోరా క్వశ్చన్ ఇలా వీడియో ముఖంగా ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఉమ్, ప్రస్తుతానికి ఇంతే. Thank you.